ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో యష్మి నిఖిల్ మధ్య ఏం జరుగుతుంది అంటే ఊహించని ట్విస్టులు జరుగుతున్నాయి. అయితే ఈ వారం నామినేషన్స్లో ఉన్నది కేవలం నలుగురు మాత్రమే, యష్మి, నిఖిల్, నబిల్ అలాగే Prerana. So hundred percent confirm ఎవరు ఎలిమినేట్ ఈ వారి గనక ఈ వారం గనక చూసుకున్నట్టయితే అది Yashmi. Okay, so Yashmi eliminate అయిపోతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే అసలు ఎందుకు బిగ్ బాస్ ఈ రకంగా చేశాడు అంటే బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా యష్మి, నిఖిల్, ప్రేరణ మీద పాయింట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే బ- బయట కొంచెం యష్మి నెగిటివ్ అయింది నిఖిల్ యష్మి విషయంలో కూడా. అయితే నిఖిల్ నిఖిల్ యష్మిని ఇష్టపడ్డాడు, యష్మి నిఖిల్ ఇష్టపడింది. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటున్నారు కానీ కలిసిపోతున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే యష్మి గేమ్ వల్ల నిఖిల్ బ్యాడ్ అయ్యాడు. ఫస్ట్ సోనియా గేమ్ వల్ల నిఖిల్ బ్యాడ్ అయ్యాడు, ఆ తర్వాత యష్మి గేమ్ వల్ల నిఖిల్ బ్యాడ్ అయ్యాడు. అందుకనే యష్మిని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించాలి అంటే రోహిణి, తేజ వీళ్ళెవ్వరూ కాంపిటీషన్లో ఉండకూడదు. ఆఖరికి పృథ్వీ కూడా కాంపిటీషన్లో లేడు. సో మరి పృథ్వీ వర్డ్స్ మరి యష్మికి పడతాయా అంటే ఖచ్చితంగా పడవని చెప్పుకోవాలి. ఎందుకనంటే నిన్న నిఖిల్ మీద అందరూ చెప్తుంటే నిఖిల్ విషయంలో నా విషయంలో ఎటువంటి ఇది లేదు, మేము కామ్గా ఉన్నాము, మేము కొంచెం ఒకళ్ళనొకళ్ళు క్లోజ్ బాండింగ్ అయ్యాము అని చెప్పి ఉండుంటే బాగుండేది. నిఖిల్ ఏమో యష్మి మీద తోసేయడం, యష్మి ఏమో నిఖిల్ మీద తోసేయడం, దీంతో మ్యాటర్ ఏమైందంటే నిఖిల్ గ్రాఫ్ పడిపోయింది. దాంతో ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ రేస్లో నుంచి నిఖిల్ బయటకు వెళ్లకుండా యష్మిని బయటకు పంపిస్తున్నాడు. యష్మిని బయటకు పంపిస్తే నిఖిల్ గ్రాఫ్ ఖచ్చితంగా షూటప్ అయిపోద్ది పైకి. అప్పుడు గౌతమ్, నిఖిల్, నబిల్ మధ్య విన్నర్ రేస్ పోర్ అనేది జరుగుతుంది. ఇది బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్.